తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తరాభద్ర నక్షత్రం శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఉత్తరాభద్ర నక్షత్రం ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డాగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మనం వెన్నెల పక్షం అని కూడా అంటారు, వెన్నెల అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెములకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజున పందెములకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి పింగళ. కాకినెమిలి పింగళాలు అంతగా వినియోగించుకోకూడదు. కోడి పింగళాలు మెడలో కోడి చూపు ఉంటేనే మాత్రమే ఇలాంటి పింగళాలను వినియోగించుకోవాలి. ఎదర బోర మొత్తం పిచ్చుక కోడి ఉండి మెడలో లైట్ కోడి చూపు ఉన్న వాటిని కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి పింగళాల్లో ఉపయోగపడే పింగళాలను కానీ, కోడి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను కానీ, నెమిలి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను కానీ వీటన్నింటిని కూడా వినియోగించు. కానీ తెల్ల నెమిలి పింగళ ముందు ఇవి ఏవి కూడా పని చెయ్యవు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం అంటే కోడి పింగళాలో ఉపయోగపడే నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం అంటే నెమిలి కక్కిరేకులు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగురంగు నెమిలి పింగళ పందెంలో నెమిలి పింగళ పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుక గౌడుండి, మెడలో లైట్ నలుపు మసరుండి, నడుము మీద లైట్ మసరుండి, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉన్న వాటిని మనం తెల్ల నెమిలి పింగళాలు గుర్తించడం జరుగుతుంది. వీటిని మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా ఈ పన్ ఈ తెల్ల నెమిలి పింగళాలు కాకుండా కోడి నెమళ్లను, కోడి పింగళాలు ఉపయోగపడే అబ్రాసులను, కోడి పింగళాలు ఉపయోగపడే నెముళ్లను, కోడి నెమళ్లను, నెమిలి పింగళాలు ఉపయోగపడే అబ్రాసులను కూడా వీటన్నింటిని కూడా వినియోగించుకోవచ్చు. కానీ తెల్ల నెమలి పింగళాలు అతి సులువుగా విజయాలు సాధిస్తుంటే వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला सफेद काला सफेद इस प्रकार से होना चाहिए। गर्दन के अंदर हल्का काला होना चाहिए, गम्मर के ऊपर भी हल्का काला होना चाहिए।
कमर के ऊपर, गर्दन के ऊपर, पंखा के ऊपर मोर का जैसे शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। अगर हमारे पास इस प्रकार का मुर्गा नहीं है, नहीं होने से फिर गर्दन के अंदर कमर के ऊपर सफेद वाला मुर्गा को भी इसी कलर में गर्दन के अंदर कमर के ऊपर सफेद वाला मुर्गा को भी इस्तेमाल करके भी जीत हासिल कर सकते हैं। काला मुर्गा का सामने सफेद वाला मुर्गा उतना जीत हासिल नहीं कर सकता है। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడిడాగ కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ కోడి డేగ సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కెర అంటే ఎదర బోర మీద డేగ గోడు ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. ఎదర డేగ గోడు లేకపోతే ఇది కోడి పింగళల్లో మరియు డేగ పింగళల్లో ఉపయోగపడే కక్కెర అవుతుంది. వీటిని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఎదర బోర మీద డేగ గోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు అనేది కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గోడు నుండి మెడలో కోడిచూపు, నడుమే కోడిచూపు, రెక్కల్లో మరియు తోకలో కోడిచూపు వాటిని కోడి డేగలు మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగుల్లో మనం వినియోగించుకుంటే మెడపైన నడుములో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ వచ్చి మన కోడి రసంగుల్లో కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర డేగలను కూడా మనం వినియోగించుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషాల లోపు కాకి నెమళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి, మిగతా రంగులు వినియోగించుకోకూడదు. साढ़े आठ बजे साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा में और पूंछ में सफेद सफेद होना चाहिए, कमर के ऊपर, गर्दन के ऊपर, पंखा के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। మూడో జాము మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకినమిలి. కాకినమిలి కాకినమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినమిలి కాకినమిలి అబ్రాసులు విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు అంటే ఎర్ర బొట్ల పింగళ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమలి రసంగి నల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం నెమిలి పసిముండి మెడలో నలుపుండే నడుము మీద నలుపుండే రెక్కల పైన నడుము పైన మెడ పైన నెమిలి పసిమున్న కాకినెమలి రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పుష్కరంగు కాకినెమలి పందెంలో కాకినెమలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమలను మనం వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा ग्यारह बजे से लेकर पौने ग्यारह बजे से लेकर सवा एक बजे सवा सवा एक बजे तक हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, कहीं पे भी मुर्गा में सफेद नहीं होना चाहिए। पंखा के ऊपर, गर्दन के ऊपर और पंखा के ऊपर, गर्दन के ऊपर और कमर के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి సిద్ధ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ పందెంలో మనం తెల్ల కక్కెరలను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కక్కెరలు మనకు అందుబాటులో లేనప్పుడు ఇలాంటి కక్కెరలను మనం వినియోగించుకుంటే కోడి పుంజులో మూడు వంతుల పైభాగం కోడి చూపున్నప్పుడు మాత్రమే ఇలాంటి కక్కెరలను వినియోగించుకోవాలి. లేకపోతే వీటిని అంతగా వినియోగించుకోకూడదు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి అంటే ఎదర పిచ్చుక కోడి అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉండడం వల్ల కోడి పింగళ నెమలిగా ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ విజయం డెబ్బై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా కోడి గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాలను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కక్కిరాలు మనకు అందుబాటులో లేనప్పుడు కోడి పుంజులు నల్ల కక్కిరాల్లో మూడు వంతులు పైభాగం కోడి చొప్పున వాటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి కాకినెమలిలో ఎదర పిచ్చుక కోడి ఉండి మెడలో కోడి చూపుంటే కోడి పింగళ పందాల్లో మనం వినియోగించుకోవడం వల్ల కూడా ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। पहले फोटो में दिखाई दे रहा है, इस प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। मुर्गा में तीन भाग से ज्यादा भाग सफेद होना चाहिए, गर्दन के अंदर, कमर के ऊपर, पंखा के ऊपर, पूंछ के ऊपर सफेद होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। अगर नहीं होने से सफेद कम होने से इस प्रकार का मुर्गा को इस्तेमाल नहीं कर सकता है। और दूसरा मुर्गा के बारे में हम बात करने से सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल लाल सफेद काला सफेद काला सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, तभी उस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। कमर के ऊपर, पंखा के ऊपर और गर्दन के ऊपर मोर के कलर का शेनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమల మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమల మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ కాకిడాగ అంటే మూడు వంతులు కాకుండా కొంత మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని మనం ఈ పందాల్లో వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమల మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమల మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమల మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమల మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకిడాగ పందెంలో కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకి డేగలు అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి, మెడలో లైట్ కోడి చూపు ఉండి, నడుము మీద లైట్ కోడి చూపు ఉండి, రెక్కల పైన నడుము పైన మెడ పైన డేగ పసుపు అనేది ఉన్న వాటిని మనం కోడి కాకి డేగలుగా మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఇలాంటి కోడి కాకి డేగలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఇలాంటి కోడి కాకి డేగలు మనకు అందుబాటులో లేనప్పుడు మూడు వంతులు కాకుండా ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. साढ़े तीन बजे से लेकर छह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे सब पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। अगर इस प्रकार का मुर्गा हमारे पास अवेलेबल नहीं है तब उस समय हमने मुर्गा में तीन भाग काला होना चाहिए, एक भाग लाल होना चाहिए, तभी उस प्रकार का मुर्गा को भी हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయం సాధించదు అని కాదు, పందాల్లో విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది. జీర్ణశక్తి కొరత వచ్చేసి డేగ.